నేడు 5 రాష్ట్రాలలో మోగనున్నది ఎన్నికల నగారా. మధ్యాహ్నం 5 రాష్ట్రాల ఎన్నికల షెడ్యూల్ విడుదల చేయడానికి సిఈసి సిద్ధమైంది. ఇందుకోసం మధ్యాహ్నం 12 గంటలకు కేంద్ర ఎన్నికల సంఘం ప్రెస్ మీట్లో తేదీల వివరాలను వెల్లడించనుంది. Telangana 119, మధ్యప్రదేశ్ 230, మిజోరాం 40, ఛత్తీస్గఢ్ 90, రాజస్థాన్ 200 అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఛత్తీస్గఢ్లో 2 విడతలుగా, మిగతా 4 రాష్ట్రాల్లో ఒకే విడతలో ఎన్నికలు నిర్వహించడానికి సిఈసి ప్లాన్ చేస్తుంది. ఎన్నికల షెడ్యూల్ విడుదల కాగానే తక్షణమే ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తుంది. కాగా Telangana లో 115 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. బీఆర్ఎస్ అభ్యర్థుల ఎంపికపై కాంగ్రెస్, బీజేపీ కసరత్తు చేస్తున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి మహేందర్ అందజేస్తారు. మహేందర్,
మొత్తానికి ఎప్పుడెప్పుడా ఎదురు చూస్తున్నటువంటి ఎలక్షన్ కోడ్ రాని వచ్చేసింది. దాదాపు ఈ రోజు 12 గంటల తర్వాత ఎలక్షన్ కమిషన్ ప్రెస్ మీట్ పెట్టబోతుంది. 5 రాష్ట్రాలకు సంబంధించినటువంటి పూర్తిగా ఇటు షెడ్యూల్ ప్రకటించబోతుంది. Telangana, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మిజోరంలో ఎప్పుడు ఎన్నికలు నిర్వహించే తేదీలను పూర్తిగా ఈ రోజు ఎలక్షన్ కమిషన్ ప్రకటించింది. ఇందుకోసం ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకు మీడియా ప్రెస్ మీట్ పెడుతుంది. Telangana, మధ్యప్రదేశ్, రాజస్థాన్, మిజోరంలో ఒకే విడతలో ఎన్నికలు జరపాలని, మావోయిస్టు టెన్షన్ గా ఉన్నటువంటి ఛత్తీస్గఢ్ అతి సున్నిత ప్రాంతం కాబట్టి అక్కడ 2 విడతల్లో ఎలక్షన్ జరిపేలా ఎన్నికల సంఘం పూర్తిగా ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అంచనా ప్రకారం నవంబర్, డిసెంబర్ లో ఎన్నికలు కూడా జరగవచ్చని, డిసెంబర్ 2వ వారంలో ఓట్ల లెక్కింపు జరుగుతాయనే ఊహాగానాలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ఎన్నికలు జరగాల్సిన 5 రాష్ట్రాల్లోనూ ఈ సంవత్సరం చివరి నాటికి పూర్తిగా ఆ ప్రభుత్వాల 5 ఏళ్ల పదవీ కాలం ముగుస్తుంది. అందువల్ల వెంటనే ఎన్నికలు జరిపించాల్సిన అవసరం ఉన్నట్టుగా ఎన్నికల కమిషన్ ప్లాన్ చేస్తుంది. ఇక జమిలీ ఎన్నికలకు ఇప్పుడు ఛాన్స్ లేదు కాబట్టి ఈ 5 రాష్ట్రాల ఎన్నికలు వచ్చే సంవత్సరం జరిగే లోక్సభ ఎన్నికల ముందు ఆ ట్రైలర్ లాగా భావించవచ్చు. మరి ఎన్నికల్లో వచ్చే ఫలితాలను బట్టి లోక్సభ ఎన్నికల ఫలితాలు ఎలా ఉంటాయో కూడా అంచనా వేయడానికి వీలవుతుంది. మొత్తానికైతే ఆ ఎలక్షన్ కోడ్ ఎప్పుడెప్పుడు అన్నట్టుగా ఎదురు చూశారు. దాదాపు మరి నేటి నుంచి పూర్తిగా 12 గంటల తర్వాత పూరా ఉత్కంఠగా ఉంది. మరి ఆ ఎలక్షన్ కోడ్ ఇవాళే ప్రకటిస్తారా, లేకపోతే ప్రెస్ మీట్ తర్వాత చేస్తారా, లేక మరికొద్ది రోజుల్లో చేసే అవకాశం ఉందా అన్నట్టుగా పూర్తిగా కనిపిస్తుంది. మరోపక్క ఎలక్షన్ కోడ్ వస్తున్న నేపథ్యంలో ఇప్పటికే ఆయా పార్టీలు అభ్యర్థుల ప్రకటనతో పాటు అన్ని ఏర్పాట్లు కూడా ఎలక్షన్ పూర్తిగా సన్నద్ధంగా ఉన్నది. ఎలక్షన్ కోడ్ గత 3, 4, 5 తేదీలో Telangana లో పూర్తిగా ఇక్కడ చూసారు. అన్ని కూడా అన్ని రివ్యూ చేసుకున్నారు. అధికార అన్ని పార్టీలతో పాటు వాళ్ళ యొక్క ఒపీనియన్ తీసుకున్నారు. ఎలక్షన్ ఇప్పటిప్పుడు నిర్వహిస్తే ఎలా ఉంటుంది, ఏంటి ఎలక్షన్ కోడ్ ఇలా ముందుకెళ్లాలని దాదాపు ఆ ప్లాన్ కూడా తీసుకున్న నేపథ్యం. అయితే ఎన్నికల కసరత్తు గురించి కూడా అధికారులు పూర్తిగా ఇటు అదే ఐఏఎస్లు, ఐపీఎస్లతో పాటు ఎలక్షన్ సంబంధించినటువంటి పూర్తి డేటా కూడా వాళ్ళు సేకరించారు. ఆ ప్రతి ఓటర్ వరకు కూడా ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా అందుబాటులో ఉంటుంది, ఎలక్షన్ కమిషన్ కు మనం ఎలా అందుబాటులో ఉండాలనేటట్టుగా పూర్తిగా ఈ ఎలక్షన్ కమిషన్ అయితే అందుకు తగ్గట్టు పూర్తిగా ప్లాన్ చేసిన పరిస్థితి కనిపించింది. ఇక ఎలక్షన్ కమిషన్ 5వ తేదీన ఇక్కడ నుంచి ఢిల్లీకి వెళ్ళిన నేపథ్యంలో దాదాపు అందరూ 6వ తారీఖు నాడు ఆ కోడ్ వస్తుందని భావించారు. కానీ అది కాస్త నేటికి పోస్ట్పోన్ తెలుస్తుంది. ఈ రోజు మధ్యాహ్నం 12 గంటల వరకు 5 రాష్ట్రాలకు పూర్తిగా ఎలక్షన్ సంఘం షెడ్యూల్ ప్రకటించినట్టుగా పూర్తిగా సమాచారం అయితే అందుతుంది. ఆ Telangana 5 ఏదైతే షెడ్యూల్ నేడు విడుదల కానున్న నేపథ్యంలో ఈ మేరకు కేంద్ర ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ కూడా మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. Telangana తో పాటు మిజోరాం, ఛత్తీస్గఢ్, దాదాపు ఛత్తీస్గఢ్ లో మాత్రం 2 విడతలుగా ఎలక్షన్ జరిగే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా Telangana లో మరి ఇది డిసెంబర్ వరకు కూడా పూర్తిగా ఎలక్షన్ ప్రక్రియ పూర్తిగా కొనసాగవచ్చు, పూర్తిగా వేగవంతం చేసి క్లియర్ గా చేసే అవకాశం కనిపిస్తుంది. అయితే సిఈసి రాజీవ్ కుమార్ నేతృత్వంలో ఈ బృందం పూర్తిగా ఇటీవల Telangana లో ప్రకటించిన తెలిసిన విషయమే కదా. సో ఆ రకంగా ఎన్నికలు స్వేచ్ఛగా సజావుగా నిర్వహించేందుకు కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలని అధికార యంత్రాంగాన్ని కూడా ఆదేశాలు జారీ చేస్తున్న నేపథ్యం కనిపించింది. పూర్తిగా 5 రోజుల పాటు ఏదైతే 3 రోజుల పాటు జరిగినటువంటి ఈ పూర్తి ఏదైతే ఉందో ఎలక్షన్ కమిషన్ ఇక్కడ తిరిగారో అవన్నీ పైన వారైతే పూర్తి సమగ్ర విచారణ చేపట్టారు. సమగ్రంగా అన్ని విషయాలపై ఆరా తీశారు. ఎప్పుడు ఎలక్షన్ వస్తే ఎలా ఉంటది అనేటట్టుగా అన్ని ఏర్పాట్లు చేసుకున్న నేపథ్యం కనిపించింది. గతసారి షెడ్యూల్ చూసుకున్నట్లయితే గతంలో ఉన్నట్టుగానే ఈసారి పూర్తిగా అదే రకంగా ఉండేటట్టు అవకాశం కనిపిస్తుంది. మరి ఆ రకంగా ముందుకెళ్తే మాత్రం డిసెంబర్ లో ఎలక్షన్ పూర్తిగా కంప్లీట్ అయ్యి పూర్తిగా కొత్త ప్రభుత్వాలు మళ్ళీ ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. సో అక్టోబర్ 8, 10 మధ్య దాదాపు అందరూ అనుకున్నట్టుగానే మరి షెడ్యూల్ అయితే దాదాపు రోజు అటు ఇటుకైనా గంట వ్యవధిలోనే వస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. సో పూర్తిగా ప్రభుత్వ పార్టీలు అయితే ఇప్పటికి అలర్ట్ గా ఉన్నాయి. వాళ్ళు నిన్నమన్నా కూడా వాళ్ళు ముందస్తుగానే భావించినప్పటికీ కొన్ని పార్టీలు అభ్యర్థులు ప్రకటించిన పార్టీలు ఏమో అయితే ప్రచారంలో దాదాపు సభలు సమావేశాలతో నిర్వహమైన పరిస్థితి. మరి కొన్ని పార్టీలు అభ్యర్థులు ప్రకటించే పార్టీలు ముఖ్యంగా బీజేపీ, కాంగ్రెస్ మాత్రం అభ్యర్థుల ప్రకటనను అభ్యర్థులను స్క్రూటినీ చేయడం, మరి ఇలాంటి సమస్యలు వస్తాయి నేతల్లో అన్నట్టుగా చూస్తున్న నేపథ్యం. సో అక్టోబర్ తెలంగాణ ఎన్నికల షెడ్యూల్ కానున్న సమాచారం మేరకు జాతీయ మీడియాలో కూడా దాదాపు అన్ని కథనాలు వచ్చిన నేపథ్యం. ఆ షెడ్యూల్ విడుదల చేసిన తర్వాత కొద్ది రోజులకే ఆ నోటిఫికేషన్ విడుదల చేస్తారు అని అభ్యర్థుల నుంచి నామినేషన్లు స్వీకరిస్తారు. డిసెంబర్ తొలి వారంలోనే పోలింగ్ నిర్వహిస్తున్నారని కూడా 10, 15 నుంచి తేదీల మధ్య కౌంటింగ్ కూడా నిర్వహిస్తారని వెల్లడించిన ఆ నేషనల్ మీడియాలో వార్తలు కూడా వచ్చాయి. సో ఒక విడతలో తెలంగాణ ఎన్నికలు నిర్వహించేందుకు సీసీ ఏర్పాటు చేస్తారని కూడా దాదాపు అప్పుడు తెలిపారు. సో ఎప్పుడెప్పుడు వస్తుందా ఎలక్షన్ కమిషన్ తెలంగాణకు వచ్చిన నేపథ్యం నుండి ఇక్కడ ఒక ఎలక్షన్ వాతావరణం అనేది సంచరించుకుందని చెప్పొచ్చు. వాళ్ళు తాజ్కృష్ణలో 3 రోజులు ఉన్న నేపథ్యం, ఆ 3 రోజుల పాటు దాదాపు అన్ని విషయాలపైన వాళ్ళంతా రివ్యూ చేశారు. ఎలక్షన్ కమిషన్ ఇక్కడ ఏ రకంగా ఉండబోతుంది, ఎలా సున్నితంగా సజావుగా నిర్వహించాలి అనే దానిపైన పూర్తిగా అన్ని రివ్యూలు తీసుకున్నారు. అయితే ఈ శుక్రవారం ఢిల్లీలో అన్ని రాష్ట్రాల ఎన్నికలు ఏదైతే పరిశీలనకు ఈ సిఈసి సమావేశం నిర్వహిస్తుంది. ఆ షెడ్యూల్ విడుదల, పోలింగ్ ఏర్పాట్లు తదితర అంశాలపై పూర్తిగా చర్చించున్నారు. ఈ మధ్యాహ్నం ఏదైతే సమావేశం జరుగుతుందో మీడియా సమావేశం. సో మరి అందరూ కూడా ఈ 12 గంటల తర్వాత వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టిన తర్వాతనే మరి షెడ్యూల్ నేటి నుంచే అమలు, నేటే కోడ్ అన్నట్టుగా మరి చెప్తారా, లేక ఇంకా 2 రోజులు 3 రోజులు ముందుకు తీసుకెళ్తారా? ప్రెస్ మీట్ ఏదైతే ఉందో దానిపైన అయితే సర్వత్రా ఉత్కంఠ వాతావరణం అయితే నెలకొన్న పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Mahender.